జై శ్రీరామ్ అండి. ఎలా ఉన్నారు? ఈరోజు టాపిక్ ఏంటి అంటే, మనం ఎన్నో దొంగతనాల గురించి వీడియోలు చేసాం. దొంగలు ఎంత కఠినంగా, ఎంత క్రూరంగా ఉంటారు, మనుషుల్ని చంపేసైనా సరే బంగారం ఎలా తీసుకెళ్లాలనుకుంటున్నారో మనం చాలా వీడియోలో చూసాం, చాలా స్టోరీలు కూడా విన్నాం వాళ్ళ గురించి. టాపిక్లోకి వెళ్తే, Ananthapur రాజహంస టవర్స్లో రాజహంసకు సంబంధించిన వాళ్ళు విల్లాస్ అనుకుంటా, అదంతా చాలా గేటెడ్ కమ్యూనిటీ లాగా అనిపించింది. అంతా మొత్తం అంతా హౌసెస్ అన్నీ, ఎమ్మెల్యేలు, పెద్ద పెద్ద బిజినెస్ చేసేవాళ్ళు. ఏలూరుకి సంబంధించిన ఒక డిప్యూటీ కమిషనర్ కూడా ఉన్నారు దాంట్లో. మేడం ఎవరు, శ్రీలత మేడం ఏదో చెప్తున్నారు పేరు. శివారెడ్డి గారు. ముఖ్యంగా శివారెడ్డి గారికి మనిషికి ధైర్యము, మనోబలము, మానసిక ఒత్తిడి లేకుండా వాళ్ళ అమ్మాయి పెళ్లి చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఎందుకంటే ఈ దొంగలు చేసిన పని ఏంటి అంటే, ఒక 3 ఇళ్ళు ఎంచుకుని, హౌస్ నెంబర్ 88, 8, ఇంకో నెంబర్ ఏదో, ఈ 3 ఇళ్ళు ఎంచుకుని వీళ్ళ ముగ్గురు లేరని చెప్పి తెల్లారుజామున 3:35, 4 మధ్యలో దొంగలు 5-6 కలిసి, ఎంతో పకడ్బందీగా ఉంది శివారెడ్డి గారి ఇల్లు. 3,75,00,000 రూపాయలు ఖరీదు చేసే బంగారం తీసుకుని పారిపోయారు. డిప్యూటీ కమిషనర్ మేడం వాళ్ళ ఇంట్లో కూడా సేమ్ అదే ప్రాబ్లం, బంగారం డబ్బు తీసుకెళ్లారు. ఇంకో ప్లాట్ వాళ్ళ ఇంట్లో కూడా సేమ్. దీని గురించి నేనెందుకు వీడియో చేస్తున్నాను అంటే, కొన్ని కొన్ని జాగ్రత్తలు మనం తీసుకోకపోతే ఆ కాసేపు తీసుకొని నిర్ణయాల వల్ల మన జీవితాంతం బాధపడే రోజు వస్తుందండి. తెలుసా? మనకెన్నో లాకర్స్ ఉన్నాయి, ఎంతోమంది బెస్ట్ ఫ్రెండ్స్ ఉన్నారు, ఎంతోమంది బంధువులు ఉన్నారు. ఎంతో గొప్పగా మనం చదువుకుని తెలివితేటలు ఇంతమంది దొంగలు తాళాలు వేస్తే ఇల్లు పగలగొడుతున్నారని వింటూనే ఉన్నాం. 10 రోజుల్లో పెళ్లి పెట్టుకునే శివారెడ్డి గారు మీరు ఇంత రాంగ్ స్టెప్ వేస్తారని నేనైతే అనుకోలేదు. ఇంకోటి, మీరు వాచ్మెన్ని కాపలా పెట్టినా లేకపోతే ఇంకోళ్ళు బంధువుల్ని కాపలా పడుకోబెట్టినా రోజులు బాగోలేదు కాబట్టి పెళ్లి 2 రోజుల ముందు మీరు బంగారం ఇంటికి తెచ్చుకుంటే బాగుంటుంది. నాలాంటిది సలహా ఇస్తుందని అనుకోవద్దు. ఎవరైనా బాధలో ఉన్నాం కాబట్టి మనం ఈ పని చేస్తే బాగుంటుంది అనిపిస్తుంది. తీసుకునే వాళ్ళకి ఆ ఎదుటి వాళ్ళు చెప్పేది తీసుకోలేరు కాబట్టి ఏమీ అనలేకపోతున్నాం. 3,75,00,000 బంగారం ఎప్పటికీ సంపాదించాలి, పిల్ల పెళ్లి టయానికి ఎప్పుడు కొనాలి, ఎప్పుడు మనము ఆ బంగారాన్ని ఏర్పాటు చేసి పెళ్లి కూతురు పేట్ల మీదకి మనం అందించగలగాలి. పోలీసులు రికవరీ అని చూపించడం కానీ, పోలీసులు రికవరీ అని చెప్పడం కానీ, అది ఎంక్వైరీలు అయ్యి మన చేతికి వచ్చి అది మళ్ళీ కోర్టుకు వెళ్ళి కోర్టులో మందని ప్రూవ్ అయ్యి కోర్టు వాళ్ళు అవి ఎక్కడెక్కడ కొన్నారో ఆ బంగారాలు దానికి సంబంధించిన పేపర్లు తీసుకురమ్మని చెప్పి జడ్జీలు అడిగి అక్కడ ఇన్ని రకాల సమస్యలు అయిపోయిన తర్వాత మన బంగారం మన చేతికి వస్తుంది.
ఇంకోటి చెప్పమంటారా, 3 ఇళ్లల్లో అంతమంది ఇళ్ళు ఉండంగా ఎవరైనా కానీ మీరు అక్కడ ఉన్న వాళ్ళకి ఇన్ఫార్మ్ చేసినట్టయితే బాగుండేది అనిపించింది నాకు. ఎప్పుడైనా దొంగతనాలు చూడండి 3-4 జరుగుతాయి అనుకుంటాం. కొన్ని కొన్ని ఇళ్లలో సాయంత్రం 7ంటికి జరుగుతాయి, పగలు జరుగుతాయి, పొద్దున పూట జరుగుతాయి. వాళ్ళని మనం కనిపెట్టలేని పరిస్థితి. అందుకని ఎవరైనా పెళ్ళిళ్ళు పెట్టుకున్నా, ఊర్లు వెళ్తున్నా మీతో పాటు చక్కగా తీసుకెళ్ళిపోండి. కార్లలో వెళ్ళేటట్టయితే, ట్రైన్లలో వెళ్ళేటైతే తగు జాగ్రత్తల్లో మీ బ్యాగులు కొట్టేయని విధంగా మీ దగ్గరే బంగారం కనిపించకుండా అమర్చుకునే విధానాలు బోల్డు ఉన్నాయి. అలా ఏర్పాట్లు చేసుకోండి. శారీ కట్టుకున్న వాళ్ళకి బోల్డ్ అన్నీ పర్సుల్లాగా బ్యాగుల్లాగా కుట్టించుకోవచ్చు మీ శారీస్కి. చాలా రకాల ఐడియాస్ ఉన్నాయి. దొంగలకు అవి కూడా చెప్తే లేడీస్ మీద అటాక్ చేస్తారని నేను చెప్పట్లేదు. మెయిల్ పెట్టండి నాకు, దాంట్లో మీకు వివరంగా చెప్తా నేను. నేనేదో గొప్పదాన్ని చెప్పట్లేదు. కొన్ని జాగ్రత్తలు ఆడవాళ్ళు తీసుకుంటే కొంత బంగారం అన్నా మనం సేఫ్గా ఉంచుకోవాలి. ఈ దొంగతనం గురించి చెప్పాలి అంటే వాచ్మెన్ భార్యలు ఉన్నా మనం సెక్యూరిటీ వాళ్ళు ఇద్దరు ఉన్నారని చెప్తున్నారు. సెక్యూరిటీ వాళ్ళు నైటు 12 దగ్గర నుంచి తెల్లారి 3 దాకా వాడు ప్రతి గంటకి విజిల్స్ వేసుకుంటూ తిరుగుతూ ఎవరైతే ఓనర్స్ ఊరు వెళ్తున్నారో వాళ్ళని, ఆ ఇల్లుని ఆ చుట్టుపక్కల వాళ్ళు కూడా వాచ్ చేస్తూ ఉంటే తక్కిన వాళ్ళు వెళ్ళినప్పుడు వీళ్ళు కూడా చూసుకుంటూ ఉంటారు. ఎవరైనా సరే బంగారాలు ఇంట్లో పెట్టుకోవద్దు, లాకర్లలో పెట్టుకోండి. లేదు అంటే తెలిసిన వాళ్ళ ఇళ్ళల్లో, ఫ్రెండ్స్ ఇళ్లలో అప్పచెప్పి చక్కగా వెళ్ళండి మనశ్శాంతిగా. ఇదిగోండి ఈ బ్యాగు మీ ఇంట్లో పెట్టుకోండి, మేము వచ్చిందా తీసుకుంటామని. అందరూ దుర్మార్గులుగా ఉండరు, అర్థమైందా? ఈ దొంగతనం నేను చూస్తే చాలా బాధ వేసింది. శివారెడ్డి గారు వాళ్ళ అమ్మాయి బెంగళూరులో జాబ్ చేస్తుంది, 10 రోజుల్లో పెళ్ళి. ఇంత దారుణంగా పెళ్ళికి ఎంతో అపురూపంగా కొనుక్కుంటాం. పాత బంగారం, చిన్నప్పుడు బంగారం, ఒక్కతే కూతుర్ట, ఈ పెళ్లి పెట్టెల మీద ఇది, ఎంగేజ్మెంట్ అప్పుడు అది అని పోతే ఆ సెంటిమెంటు, ఆ బాధ ఎవరూ చెప్పలేంది. అది చాలా బాధాకరమైన విషయం. ఆ బాధ ఎన్ని బంగారాలు కొనుక్కున్నా ఆ పాత బంగారం మీద ఉన్న మోజు ఎవరికి పోదు, అర్థమైందా? అందుకని దొంగల చేతికి వెళ్ళిపోయిన సొమ్ము కూడా మనకి రికవరీ వస్తుంది అనుకోవడం కూడా చాలా అదృష్టవంతులకే జరుగుతుందని నా అభిప్రాయం. ఇలాంటి దొంగతనాలు ఎక్కడ జరగకుండా ఉండాలని, జరిగినా కూడా మీ జాగ్రత్తల్లో మీరుంటే ఖాళీగా వాడు తిరిగి వెళ్ళిపోతాడు. కనుక మీరు ఊరు వెళ్ళేటైతే కారులో తీసుకెళ్ళిపోండి, ట్రైన్లో వెళ్ళేటప్పుడు బోల్డ్ సేఫ్టీ ఉపయోగాలు బోల్డ్ ఉన్నాయి, ఆచరించండి. మీరు ఎక్కడన్నా పిల్ల పెళ్లి పెట్టుకుంటే లాకర్స్లో పెట్టుకోండి, లేదంటే ఫ్రెండ్స్ ఇళ్ళలో దాచుకుని వెళ్ళండి, అర్థమైందా? ఇలాంటివి ఏదన్నా చేసుకోండి తప్ప ఎవరిని నమ్మి పడుకోబెట్టడానికి పని వాళ్ళని లేదు. మూడిళ్లలోనే లేరు దొంగ ఓనర్స్ అని చెప్పి ఎవరికి తెలుస్తుంది చెప్పండి? ఒక కాలనీలో వాడికి ఎంత వాచ్ అయిపోతే వాళ్ళు ఎక్కడికి వెళ్ళారో ఇంత ఇన్ఫర్మేషన్ వాడికి బయటకు వెళ్ళకపోతే వాళ్ళు ఇంకా రారు అనే ధీమాగా ఎలా వచ్చి ఎలా పగలగొట్టుకుంటున్నారు. అక్కడ ఇన్ఫర్మేషన్ ఇచ్చేదేదో లీక్ అయిపోబట్టి అలా చేస్తున్నారు. ఇప్పుడు చూడండి, మనం ఏం పెద్ద పెద్ద తాళాలు వేసేసి ఇళ్ళకి వెళ్ళట్లా, మామూలుగా డోర్ లాక్ కాబట్టి లోపల ఉన్నారని కూడా అనుకోవచ్చు మనుషులు. కానీ అలా కూడా అనుకోకుండా వాడు దొంగతనానికి వచ్చాడంటే ఆ కాలనీ వాళ్ళే ఆలోచించుకోవాలి. ఇంకోటి కూడా చెప్తున్నాను, శివారెడ్డి గారు అదృష్టవంతులు అనుకోవాలి. పోతే బంగారమే పోయింది. ఆయన ఉండంగా కనుక వస్తే వాళ్ళకి ఆయనకి పెనుగులాట్లు జరిగి అనవసరంగా ఇబ్బందికర పరిస్థితులు వచ్చేవి. బంగారం పోయినా సంపాదించుకోవచ్చు, కానీ మనుషులు ఇదవుతే ఇదవలేరు. కాబట్టి కొంత జాగ్రత్త తీసుకుని బంగారాలు జాగ్రత్తగా సేఫ్గా ఉండే ప్లేసుల్లో పెట్టుకోండి. పెళ్ళి అనేది చాలా అపురూపమైంది. ఆ అపురూపంగా ఉన్నప్పుడు కొనుక్కునే బంగారం చాలా బాధ కలుగుతుంది పోతే. మీరందరూ తగు జాగ్రత్తల్లో ఉండండి. చిన్న బంగారం పోతే కొనుక్కోలేని పరిస్థితి. అలాంటిది అంత బంగారం 3,75,00,000 రూపాయలు బంగారం, డిప్యూటీ కమిషనర్ గారి మేడం బంగారం, అక్కడ 8 నెంబర్ది ఒకళ్ళది బంగారం, అన్నీ చుట్ట చుట్టేసి శుభ్రంగా తీసుకుని వెళ్ళిపోయాడు వాడు. ఇంట్లో ఏమి ఉంచొద్దండి, శుభ్రంగా తీసుకుని వెళ్ళిపోండి. ఒక్క గ్రామ్ బంగారం వాడు ఇంటికి వచ్చాడంటే ఒక గ్రామ్ బంగారం కూడా వాడికి దొరకకుండా మొత్తం సర్దుకెళ్ళిపోండి. కారులోనే కదా వెళ్ళేది మనం, ఎట్లాగో డ్రైవర్లు ఉంటారు, మన పక్కన హస్బెండ్ ఉంటాడు, పిల్లలు ఉంటారు, ఎలాగో బంధువులు ఇంటికి వెళ్తాం, వాళ్ళు ఇంట్లో పెట్టేసుకోండి. వస్తూ వస్తూ మళ్ళీ ఆ బ్యాగ్ తెచ్చేసుకోండి. లేదు మనం ఏమైనా టూర్లు వెళ్తామా, వెనకాల ముందు ఫ్రెండ్స్ ఉంటారు కదా, వాళ్ళకి ఇచ్చేసి వెళ్ళిపోండి శుభ్రంగా, వాళ్ళే చూసుకుంటారు. అర్థమైందా? అంత తగు జాగ్రత్తల్లో ఉంటేనే మన బంగారం సేఫ్గా ఉంటుంది. ఓకేనా?